ఒక బౌద్ధ గురువు యొక్క శిష్యుడు చింతిస్తూ బాధపడుతూ ఉండేవాడు. ఎందుకంటే అతను తన చుట్టుపక్కల గ్రామాలకి ఎప్పుడు భిక్షాటనకు వెళ్ళినా అతనికి అక్కడ ప్రజల బాధలు, సమస్యలు, వాళ్ళ కష్టాలే కనిపించేవి. అవి చూసి ఆ శిష్యుడు, భగవంతుడా, అందరికీ సుఖాన్ని, శాంతిని, సంతోషాన్ని ఇవ్వు అని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఒకసారి ఆ శిష్యుడికి ఎందుకు ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడు అందరికీ ఇన్ని కష్టాలు, బాధలు ఇచ్చాడు, అందరికీ సంతోషాన్ని, సుఖాన్ని ఇవ్వచ్చు కదా అనే సందేహం వస్తుంది. ఇంకా అదే ప్రశ్నను తీసుకొని అతను తన బౌద్ధ గురువు దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి, గురువా, ఎందుకు ఈ జనాలు ఎప్పుడు బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటారు? ఎందుకు ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడు అందరికీ సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వలేదు? నేను వీళ్ళందరి బాధలను చూస్తూ బాధపడుతున్నాను. నేను చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళినప్పుడు అక్కడంతా నాకు వాళ్ళ బాధలు, కష్టాలే కనిపిస్తున్నాయి. అందరూ ఏదొక విషయానికి బాధపడుతూ ఉండేవాళ్లే అని అంటాడు. అది విని గురువు, వీళ్ళందరికీ సుఖాన్నే ఇచ్చాడు, కానీ వాళ్ళకది కనిపించదు, కష్టాలే కనిపిస్తాయి, ఎవరేం చేస్తారు? శిష్యుడు, కానీ గురువా, సుఖం ఉంటే సుఖమే కనిపిస్తుంది, కష్టాలుంటే కష్టాలే కనిపిస్తాయి కదా. సుఖం ఉన్నా కష్టాలు వెతుక్కోవడానికి వాళ్ళేం తెలివి తక్కువ వాళ్ళేం కాదు కదా. కష్టాలు బాధలు ఉన్నాయి కాబట్టే ప్రజలు బాధపడుతున్నారు అంటాడు. గురువు శిష్యుని మాటలకు నవ్వి, సరే, నువ్వొక పని చెయ్యి, నువ్వొక మంచి శిల్పకారి అని నాకు తెలుసు. నువ్వు వీళ్ళందరి సంతోషం, సుఖం కోసం ఒక మంచి శిల్పాన్ని తయారు చెయ్యి. అది ఎలా ఉండాలి అంటే దాన్ని చూడగానే ప్రజల ముఖం మీద చిరునవ్వు రావాలి. అది కొంచెం సేపైనా సరే వాళ్ళు సంతోషంగా చిరునవ్వుతో ఉంటారు కదా. కాబట్టి నువ్వలా ఒక శిల్పాన్ని తయారు చెయ్యి అంటాడు. శిష్యుడు, సరే గురూజీ, మీరు చెప్పినట్టే చేస్తాను అని ఆ శిష్యుడు మూడు నెలలు పగలు రాత్రి చాలా కష్టపడి ఒక అందమైన శిల్పాన్ని తయారు చేసి గురువు దగ్గరకు వెళ్ళి, గురువా, మీరు చెప్పినట్టే నేను ఒక అందమైన శిల్పాన్ని తయారు చేసి తీసుకొచ్చాను. ఎవరైనా దాన్ని చూస్తే వాళ్ళ బాధలు కష్టాలు మర్చిపోయి సంతోషంగా నవ్వుతారు. ఒకసారి మీరు కూడా చూసి నేను సరిగ్గా చేశానా లేదా అని చెప్పండి అంటాడు. గురువు శిష్యుడితో కలిసి వెళ్ళి ఆ విగ్రహాన్ని చూస్తాడు. అది నిజంగా చాలా అందంగా ఉంటుంది. ఒక అందమైన అమ్మాయి విగ్రహం, ముఖం మీద ఒక మంచి చిరునవ్వు, దైవకళ ఉట్టిపడుతూ ఒక దేవతలా కనిపిస్తుంది. ఎవరైనా ఆ విగ్రహాన్ని చూస్తే తమ బాధలన్నీ మర్చిపోయేలా ఉంది. గురువు శిష్యునితో, విగ్రహం చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా తయారు చేశావు. చూసిన వాళ్ళెవరైనా వాళ్ళ బాధలన్నీ మర్చిపోయి ఆనందంగా ఉంటారు. కానీ నువ్వొక పని చెయ్యి, ఆ విగ్రహంలో ఎవ్వరికీ కనపడకుండా ఎక్కడైనా ఒక చిన్న గుర్తు పెట్టు. శిష్యుడు, కానీ ఎందుకు గురూజీ అని అడుగుతాడు. గురువు, ఎందుకో నీకు తర్వాత చెప్తాను అంటాడు.
శిష్యుడు ఆ విగ్రహం కనుబొమ్మల దగ్గర కనపడకుండా ఒక గుర్తు పెడతాడు. గురు శిష్యులిద్దరూ ఇంకా ఆ విగ్రహాన్ని బయటకు తీసుకెళ్లి వచ్చేపోయే వాళ్లకు కనిపించేలా రోడ్డు చివరలో పెట్టి కొంచెం దూరంలో వెళ్ళి నిల్చొని గమనిస్తూ ఉంటారు. అటు దారిలో వచ్చే వాళ్ళు ఆ విగ్రహాన్ని చూసి బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. శిష్యునికి వాళ్ళందరూ ఎందుకలా బాధపడుతూ వెళ్తుంటారో అర్థం కాదు. తరువాత ఒక యువకుడు అక్కడకు వచ్చి ఆ విగ్రహాన్ని బాగా గమనించి అతను కూడా అలానే బాధపడుతూ వెళ్తుంటే దారిలో నిల్చొని ఉన్న గురువు ఆ యువకుడిని ఆపి, ఏంటి బాధగా కనిపిస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడు. ఆ యువకుడు, అక్కడ ఒక విగ్రహం ఉంది, అది ఎంత అందంగా ఉంది అంటే చూస్తుంటే చూస్తూనే ఉండాలి అనేంత అందంగా ఉంది. కానీ ఆ విగ్రహాన్ని చెక్కిన అతను సరిగ్గా చెక్కలేదు, అందులో ఒక లోపాన్ని వదిలేశాడు. ఆ విగ్రహంకి కన్ను దగ్గర ఒక మచ్చ వదిలిపెట్టేశాడు. అందుకే నాకు బాధగా ఉంది. ఆ ఒక్క మచ్చ గాని లేకపోయుంటే ఆ విగ్రహం ఇంకా అందంగా ఉండేది అని అంటాడు. శిష్యుడు, అయినా ఆ మచ్చ అంతగా కనిపించట్లేదు కదా, నువ్వెలా చూశావు అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అసలు, నా కన్ను మొదట ఆ విగ్రహంలో ఆ మచ్చ మీదకే వెళ్ళింది అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తరువాత ఇంకో వ్యక్తి కూడా ఆ విగ్రహాన్ని అలానే చూస్తూ బాధపడుతూ వెళ్తుంటాడు. గురువు అతన్ని కూడా ఆపి, ఏమైంది, నువ్వు చాలా బాధలో ఉన్నట్టు కనిపిస్తున్నావు అని అడుగుతాడు. అతను, అక్కడ ఒక విగ్రహం ఉంది, ఆ శిల్పి ఉట్టి పనికి మాలినోడు, అంతా బాగా చేసి దాని ముఖం మీద ఒక మచ్చ వదిలేశాడు, అది నా మనసు పాడు చేసింది అంటాడు. శిష్యుడు, అది అసలు కనిపించట్లేదు కదా, నువ్వెలా చూశావు అని అడుగుతాడు. అప్పుడు అతను, ఏం మాట్లాడుతున్నావయ్యా, ఆ విగ్రహం మొత్తంలో నాకు అదే కనిపించింది అంటాడు. శిష్యుడు, అయినా ఆ విగ్రహం మొత్తం బాగుంది, ఆ మచ్చ ఉంటే ఏమైంది, అది కనిపించట్లేదు కదా అంటాడు. అవును నిజమే, కానీ ఆ మచ్చ లేకపోతే ఇంకా అద్భుతంగా ఉండేది అని చెప్పి వెళ్ళిపోతాడు. నెమ్మదిగా ఊరిలో అందరూ ఆ విగ్రహాన్ని చూసి అలానే బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంటారు. చివరికి సంధ్యవేళలో రాజు కూడా తన రథం మీద సవారీకి వచ్చి ఆ విగ్రహాన్ని చూసి బాధపడుతూ వెళ్తుంటాడు. గురు శిష్యులు రాజుని కూడా ఆపి రాజుని అడుగుతారు. రాజు, విగ్రహానికి ఏమీ దివ్యంగా ఉంది, కానీ ఆ మచ్చ ఒక్కటే బాగోలేదు. ఆ శిల్పి దాన్ని అలా వదిలేసి తప్పు చేశాడు, అందుకే నాకు కొంచెం బాధగా ఉంది. ఆ ఒక్క మచ్చ లేకపోతే ఆ విగ్రహం ఈరోజు నా రాజ్మహల్లో ఉండేది అని చెప్పి రాజు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. గురు శిష్యులిద్దరూ ఆ విగ్రహం దగ్గరకు వెళ్తారు.
శిష్యుడు క్షుణ్ణంగా ఆ విగ్రహాన్ని పరిశీలిస్తాడు. విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మచ్చ కూడా కనిపించట్లేదు. శిష్యుడు ఆశ్చర్యంగా గురువుతో, అసలు విగ్రహంలో ఎటువంటి లోటు లేదు, ఆ మచ్చ కూడా కనిపించట్లేదు, దూరంగా అయితే అసలు కనిపించట్లేదు. మరి అందరి దృష్టి ఎందుకు ఆ కనిపించని మచ్చ మీదకి వెళ్తుంది? మిగిలిన విగ్రహం మొత్తం బానే ఉంది కదా అని అంటాడు. గురువు శిష్యునితో, నువ్వు అడిగావు కదా ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడు అందరి జీవితాల్లో ఇంత బాధను ఎందుకు ఇచ్చాడు అని. ఆయన అందరికీ సుఖాన్ని సంతోషాన్ని ఏర్పాటు చేసి ఉంచాడు. కానీ వీళ్ళందరూ ఆ మొత్తం విగ్రహాన్ని చూడడానికి సిద్ధంగా లేరు. వాళ్లకు ఆ మచ్చ, ఆ కొరవే కనిపిస్తుంది. నీ విగ్రహంలోని మచ్చను చూసి బాధపడుతున్నట్టే వీళ్ళు ఆ మొత్తం సుఖాన్ని చూడకుండా ఆ కొద్దిపాటి బాధను వెతుక్కొని మరీ బాధపడుతూ ఉంటారు. అంటే ఆ విగ్రహంలోని దైవత్వాన్ని చూడకుండా మచ్చనే చూసి బాధపడుతూ ఉంటారు. వీళ్ళు నిజ జీవితంలో కూడా అలాగే చేస్తుంటారు. వాళ్ళ దగ్గర సంతోషించడానికి చాలా ఉన్నా వాళ్ళ దగ్గర లేని దాని గురించి వచ్చిపోయే చిన్న చిన్న కష్టాల్లో చిక్కుకుపోయి బాధపడుతూ ఉంటారు. శిష్యుడు, గురూజీ, కానీ వీళ్ళు ఎందుకు అలా ఉంటారు అని అడుగుతాడు. గురువు, దానికి కారణం వాళ్ళ చంచలమైన మనసు. ఈ చంచలమైన మనసు కారణంగా వీళ్ళు ఆ పూర్తి విగ్రహాన్ని చూడరు, పూర్తి ఆనందాన్ని సుఖాన్ని చూడరు. వీళ్ళు కేవలం కొరవలు మాత్రమే చూస్తారు. చిన్న చిన్న కష్టాలు బాధలు పట్టుకొని వేలాడుతారు. జీవితం మొత్తం వాటినే వెతుకుతూ బాధపడుతూ అందులోనే ఉండిపోతారు. సుఖంలో కూడా దుఃఖాన్ని వెతుక్కుంటారు. అదే ప్రపంచంలో ఉండిపోతారు. మనం సరిగ్గా గమనిస్తే ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడు ప్రపంచంలో అన్నింటినీ మనిషి సుఖం కోసమే సృష్టించాడు. ఈ నదులు, ప్రకృతి, పచ్చటి పంట పొలాలు, పూలు, పళ్ళు, బంధాలు, పేరు, పదవి, డబ్బు, సంపద అన్నీ మనిషి సుఖం కోసం ఏర్పాటు చేసినవే. కానీ వీళ్ళు ప్రతి దాంట్లో కొరవలు వెతికి మరీ బాధపడుతూ ఉంటారు. ఎలాగైతే ఈ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పిని అంటే నిన్ను దూషించారో, అలాగే ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడిని కూడా దూషిస్తూ ఉంటారు. ఇప్పుడు తప్పు విగ్రహం తయారు చేసిన శిల్పిదా లేక విగ్రహాన్ని చూసేవాళ్ళదా? శిష్యుడు, మరి గురూజీ వీళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండే మార్గమే లేదా అని అడుగుతాడు. గురువు, నేను చెప్పా కదా, సుఖం, సంతోషం, ఆనందం అన్నీ ఆల్రెడీ ఉన్నాయి. కేవలం వీళ్ళు చేయాల్సింది ఆ మచ్చను వదిలి పూర్తి విగ్రహాన్ని చూడడం మాత్రమే. శిష్యుడు, మరి దానికి ఏం చేయాలి అని అడుగుతాడు. గురువు, చేయాల్సింది ఆ మచ్చ నుండి దృష్టిని మరలించి పూర్తి విగ్రహాన్ని చూడాలి. ఇది కేవలం మనిషి తన చంచలమైన మనసును కంట్రోల్ చేయడంతోనే సాధ్యమవుతుంది.
ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం వల్ల మనసు శాంతంగా ఉంటుంది. ఒక శాంతిపూరితమైన మనసు మాత్రమే పూర్తి విగ్రహాన్ని చూడగలదు, ఆ మచ్చను కాదు. ఒక చంచలమైన మనసు కేవలం లోపాలను మాత్రమే చూసి దూషిస్తూ ఉంటుంది అని చెప్పి గురువు మౌనంగా అయిపోతాడు. శిష్యుడు, ఇప్పుడు నాకు మీరు చెప్పింది అర్థమైంది గురూజీ, ధన్యవాదాలు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.